హాయ్ అండి, ఈరోజు మీరు ఏం స్పెషల్స్ చేశారు? మేమైతే ఈరోజు బోండా వేసి వాటితో పులుసు పెట్టాము. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. బోండా కోసం ముందుగా ఒక కప్పు మైదా పిండికి త్రీ బై ఫోర్ కప్పు పెరుగు, రుచికి సరిపడ ఉప్పు, చిటికెడు వంట సోడా వేసి బాగా కలపాలి. దీన్ని పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులుసు కోసం రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, ములంకాడ ముక్కలను, కొద్దిగా కరివేపాకు, పెద్ద టమాటా సైజ్ అంత చింతపండును నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ పోసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని, కరివేపాకును వేసి వేగనివ్వాలి. తరువాత టమాటా ముక్కలను వేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, ములంకాడ ముక్కలను వేసి తగినంత ఉప్పు, కారం వేసి ఒక గ్లీస్ ఒక గ్లాస్ వాటర్ను పోసి ముక్కలన్నీ బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత చింతపండును పులుపును వేసి పదిహేను నిమిషాలు మరగనివ్వాలి. లాస్ట్గా కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. పులుసు చల్లారే చల్లారేలోపు మనం బోండాలను వేసుకుందాం. బోండా కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని మనం ముందుగా కలుపుకున్న పిండిని చిన్న చిన్న ఉండల్లాగా వేసుకోవాలి. బోండాలను బాగా ఎర్రగా వేగినంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగనివ్వాలి. బోండాలన్నీ వేసుకున్న తర్వాత మనం చేసుకున్న పులుసులో పులుసు చల్లారిన తర్వాత ఒక్కొక్క బోండాను వేసి అటు ఇటు తిప్పుకొని కలుపుకోవాలి. అంతేనండి, బోండాల పులుసు రెడీ. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching. చూడండి ఎంత సూపర్గా ఉందో. నాన్ వెజ్ లేనప్పుడు ఇలాంటివి చేసుకొని తింటే సూపర్.